శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం 9వ సర్గమునందు సుమాలి కూతురగు కైకసికి విశ్రవసుని వలన దుష్టులైన రావణ కుంభకర్ణులు, కురూపి అయిన శూర్పణఖ, ధర్మాత్ముడైన విభీషణుడు జన్మించుట, రావణుడు తన తమ్ములతో కూడి తపస్సు చేయుట, బ్రహ్మదేవుడు రావణునకు వరములను ఇచ్చుట గురించి వివరింపబడినది. కొంతకాలమునకు పిమ్మట సుమాలి అను రాక్షసుడు పాతాళలోకము నుండి మత్స్యలోకమునకు ఏతించి అచట సంచరించుచుండెను. అతడు నల్లని మేఘము వలె ఒప్పుచుండెను. అతని బంగారు కుండలములు మిలమిలా మెరియుచుండెను. పద్మమును వీడిన లక్ష్మీదేవి వలె విరాజిల్లుచున్న అవివాహితుడగు అతని కూతురు అప్పుడు అతని వెంట ఉండెను. భూలోకమున సంచరించుచున్న ఆ నిశాచరుడు పుష్పక విమానమున వెళ్ళుచున్న కుబేరుని గాంచెను. సర్వసమర్థుడు, సూర్యుని వలె తేజరిల్లుచున్నవాడు, దివ్య స్వరూపుడు అయిన కుబేరుడు తనకు తండ్రియు పులస్త్యునికి కుమారుడు అయిన విశ్రవసుని దర్శించుటకై స్వేచ్ఛగా వెళ్ళుచుండగా అతన్ని చూచినంతనే సుమాలి ఆశ్చర్యపడి భూలోకము నుండి తిరిగి రసాతలమున ప్రవేశించెను. పిమ్మట రాక్షసుల్లో ప్రజ్ఞాశాలి అయిన అతడు ఇట్లు ఆలోచింపసాగెను. కుబేరుని వలె మన రాక్షసులు వృద్ధి చెందుటకు ఏమి చేయుట యుక్తము అని ఆలోచించి పిమ్మట సుమాలి తన కూతురు అగు కైకసితో ఇట్లనెను. అమ్మా, నీకు పెండ్లియీడు వచ్చినది, వయస్సు మించిపోవుచున్నది. నీవు తిరస్కరింతువను భయముతో వరులు ఎవ్వరును నిన్ను వివాహం చేసుకొనుటకు ముందుకు వచ్చుటలేదు. నీవు లక్ష్మీదేవి వలె సకల సద్గుణ సంపన్నవు. నీకు తగిన వరునితో పెండ్లు చేయుట ఎట్లు అని మేము మిక్కిలి చింతిల్లుచున్నాము. అందులకు మిగుల ప్రయాసపడుచున్నాము. పుత్రిక, నిన్ను ఏ వరుడు చేపట్టునో తెలియదు. గౌరవంగా జీవించదలిచిన వారందరికీ ఆడుపిల్లలకు తండ్రి యగుట మిగుల దుఃఖహేతువు. తల్లి వంశము వారికిని, తండ్రి వంశము వారికిని, మెట్టినింటి వారికిని కన్య ఎంతవరకు కీర్తి ప్రతిష్టలు తెచ్చునో తెలియదు. కావున పుత్రి, పులస్యనందనుడైన విశ్రవసుడు బ్రహ్మవంశమునకు చెందినవాడు. ఉదాత్తగుణ సంపన్నుడైన ఆ మునిశ్రేష్ఠుడు నీకు తగిన వరుడు. ఆయన్ను నీవు పతిగా గోరి ఆ తపస్విని సేవింపుము. ఆ మహర్షిని భజించినచో సూర్యతేజస్సుతో బాసిల్లెడి కుబేరుని వంటి పుత్రులు నీకు కలిగెదరు. ఇందులకు సందేహం లేదు.
అంతటా ఆ కైకసి తండ్రిపై గల గౌరవము కొలది మరుక్షణమే తపమాచరించుచున్న విశ్రవసుని కడకేగి అచట మసులు కొనసాగెను. raama, పులస్త్యుని తనయుడైన ఆ విశ్రవసుడు సాయంకాలపు అగ్నికార్యములు నిర్వహించుచుండెను. అప్పుడా తపస్వి నాల్గవ అగ్నివలే తేజరిల్లుచుండెను. తండ్రి ఎడ ఎనలేని భక్తి గల ఆ కైకసి సాయం సమయమున అగ్నికార్యంలో నిమగ్నుడైయున్న ఆ మహాత్ముని చేరుట దారుణమని తలంపక ఆయన సమీపమున నిలిచెను. పిమ్మట ఆ భామిని అధోముఖి అయి పాదాష్టంగముతో పదే పదే నేలపై రాయసాగెను. మహాత్ముడైన ఆ విశ్రవసువు నిండు చంద్రుని వలె మనోహరమైన ముఖ వికాసము గలది, సహజమైన లావణ్య వైభవముతో ఒప్పుచున్నదియు అగు ఆ శోభనాంగిని చూచి ఆమెతో ఇట్లనెను. ఓ సుందరి, నీకు భద్రమగుగాక. నీవు ఎవరి కుమార్తెవు? ఎక్కడి నుండి వచ్చితివి? నీవు ఇచ్చటికి వచ్చుటకు గల హేతువేమి? నాతో నీకు పని ఏమి? అన్ని విషయములను విపులముగా తెలుపుము. అంతటా ఆ కన్య కృతాంజలి అయి ఇట్లు వచించెను. మునీశ్వర, నీ తప ప్రభావముచే నా అభిప్రాయము నీవు తెలుసుకొనగలవు. నా పేరు కైకసి. నేను సుమాలి పుత్రికను. బ్రహ్మర్షి, మా తండ్రి ఆదేశంపై నేను ఇచ్చటికి వచ్చి తిని. మిగిలిన విషయములు నీకే బోధపడును. పిమ్మట ఆ ముని జ్ఞానమగ్నుడై విషయమును గ్రహించి ఆమెతో ఇట్లనెను. భద్రే, నీ మనసులోని భావము నాకు బోధపడినది. గజగామిని, నీవు నా వలన పుత్రుని పొందగలనను అభిలాషతో ఉన్నావు. కానీ నీవు ఈ దారుణమైన సంధ్యా సమయమున నన్ను చేరితివి. కనుక ఈ వేళలో నీకు జన్మించిన తనయులను గూర్చి తెలిపెదను వినుము. నీకు ఇట్టి సమయమున క్రూర కార్యములకు పాల్పడు రాక్షసులు కలుగుదురు. వారి స్వభావములను ఆకారములను భయంకరములు. దుష్టులైన బంధుమిత్రుల ఎడ వారు ప్రీతి కలిగి ఉండెదురు. ఆ ముని మాటలను విన్న పిమ్మట కైకసి అంజలి ఘటించి ఇట్లు వచించెను. మహాత్మా, మీరు వేదవేత్తలు. మీ నుండి ఇట్టి దురాచారులైన పుత్రులను పొందుట నాకు సమ్మతము కాదు. నాపై కనికరము చూపుము.
ఆమె ఇట్లు అర్థించిన పిమ్మట మునీశ్వరుడైన విశ్రవసుడు రోహిణి వలె సుందరాంగి అయిన కైకసితో ఇట్లనెను: శుభానన, నా వలన నీకు కలిగిడి కుమారుల్లో చివరివాడు నా వంశమునకు తగినట్లుగా ధర్మాత్ముడు కాగలడు, ఇందులకు సందేహం లేదు. raama, ముని ఇట్లు తెలిపిన పిమ్మట కొంతకాలమునకు ఆ కైకసికి రాక్షస లక్షణములు గల ఒక కుమారుడు పుట్టెను. అతడు శత్రు భయంకరుడు, కాటుకు కొండవలే నల్లనివాడు. అతనికి 10 తలలు, 20 భుజములు, పొడవైన దంతములు కలవు. అతని ముఖములు విశాలమైనవి, శిరోజములు మెరీచున్నట్టువి, పెదవులు ఎర్రనివి. అతడు పుట్టినంతనే నక్కలు తమ ముఖముల నుండి అగ్నిజ్వాలలను వెలగ్రక్కినవి. మాంసమును భక్షించడి క్రూర మృగములు, పక్షులు అపసవ్యముగా మండలాకారంలో తిరుగుసాగినవి. మేఘములు భయంకరముగా గర్జించినవి, రక్తవర్షమును కురిపించినవి. ఉల్కలు రాలినవి, సూర్యకాంతులు సన్నగిల్లినవి, భూమి కంపించినది, గాలులు దారుణముగా వీచినవి. నదీనాథుడు గంభీరుడు అయిన సముద్రుడు క్షోభకు గురి అయ్యెను. బ్రహ్మ ఎంతటి వాడైన విశ్రవసుడు తన వలన కలిగిన ఈ పుత్రుడు 10 తలలు కలిగి ఉన్నందున ఇతనికి దశగ్రీవుడు అని పేరు పెట్టెను. తదనంతరము కైకసికి పుట్టినవాడు కుంభకర్ణుడు. అతడు మిగుల బలశాలి. అతడు అతి ప్రమాణ దేహుడు. అంతటి దేహ ప్రమాణము కలవాడు మరి ఒకడు ఉండడు. పిమ్మట ఆ కైకసికి వికృతమైన ముఖము గల కూతురు కలిగినది. ఆమె పేరు శూర్పణఖ. కైకసి యందు కలిగిన చివరి కుమారుడు విభీషణుడు. అతడు ధర్మాత్ముడు, మిగుల బలశాలి, సత్వగుణ సంపన్నుడు అయిన విభీషణుడు పుట్టినంతనే పుష్పవర్షము కురిచినది. ఆకాశమున దేవదుందుభులు మ్రోగినవి. అంతరిక్షము నుండి సాధు సాధు అను వచనములు వినిపించినవి. విశ్రవసుని ఆశ్రమం గల ఆ మహా అరణ్యమునందు దశగ్రీవ కుంభకర్ణులు ఇద్దరును పెరిగి పెద్దవారైరి. వారు మిగుల బలవంతులు. వారు తమ దుష్కార్యములచే లోకమును భీతిల్ల చేయుచుండితిరి. మిగుల మత్తిల్లియున్న కుంభకర్ణుడు ధర్మనిరతులైన మునీశ్వరులను భక్షించుచు ఎంతకునూ తృప్తి చెందక ముల్లోకములను తిరగసాగెను.
విభీషణుడు మాత్రము ధర్మాత్ముడై నియమనిష్టలతో వేదాధ్యయనము చేయుచుండెడివాడు. అతడు జితేంద్రియుడై ఆహార నియమములతో ధర్మాచరణమును ప్రవర్తించుచుండెడివాడు. పిదప కొంతకాలమునకు ధనాధిపతి అయిన వైశ్రవణుడు తన తండ్రియగు విశ్రవసుని దర్శించుటకై పుష్పక విమానంపై అచటికి వచ్చెను. అగ్నివలే తేజోమూర్తి అయిన అతన్ని చూచిన పిమ్మట రాక్షసి అయిన కైకసి తన తనయుడగు దశగ్రీవుని కడకు వచ్చి అతనితో ఇట్లనెను: కుమార, నీ సోదరుడగు ఈ వైశ్రవుని చూడుము. దివ్యమగు ఇతని తేజోవైభవమును గమనింపుము. వరుసకు మీ ఇద్దరునూ సోదరులే అయినను నీ ఈ పరిస్థితిని చూచుకొనుము. నాయనా దశగ్రీవ, నీవు అమిత పరాక్రమశాలివి. నీవును వైశ్రవుని వలె తేజోవైభవ మూర్తివౌటకు ప్రయత్నింపుము. తల్లి మాటలను విన్నంతనే ప్రతాపశాలియగు దశగ్రీవుడు మిగుల అసహనమునకు లోనై వెంటనే ఇట్లు ప్రతిజ్ఞ చేసెను. అమ్మా, నేను తేజోవైభవములను పొంది ఈ సోదరునితో సమానుడును కాను, ఇతని కంటే మించిన వాడును కాగలను. ఇది నా ప్రతిజ్ఞ. ఇక నీవు నీ మనస్సునందలి పరితాపమును వీడుము. అనంతరము ఆ ఆవేశమును ఏమంత మాత్రము సడలనీయక దశగ్రీవుడు తమ్ములతో కూడి తీవ్రముగా తపస్సు చేయుటకై దృఢముగా నిశ్చయించుకొనెను. ఘోరమైన తపస్సు ద్వారా నా అభీష్టమును పొందెదను అని అతడు సంకల్పించి అందులకై గట్టిగా పూనుకొనెను. వెనువెంటనే అతడు తన సంకల్ప సిద్ధికై పవిత్రమైన గోకర్ణాశ్రమమును చేరెను. పిమ్మట తిరుగులేని కార్యశూరుడైన ఆ దశగ్రీవుడు సోదరులతో కూడి తీవ్రముగా తపస్సు ఒనర్చి బ్రహ్మదేవుని సంతోషపరిచెను. ఆ పరమేష్టి మిగుల సంతుష్టుడై అతనికి అన్ని విధములుగా జయమును గూర్చెడి వరములను అనుగ్రహించెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 9వ సర్గము సమాప్తం.